Hi guys, welcome to my channel. ఇవాళ అయితే నేను కాకరకాయ నిల్వ పొడి అయితే చేస్తున్నాను. ఇది 1 వీక్ పైగా ఉంటుంది. మనం స్టోర్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను చూపిస్తున్నట్టు చిన్న చిన్నగా కోసుకోండి పీసెస్ అయితే. తర్వాత మూకుడు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ కొద్దిగా వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కనుక మొత్తం పొడంతా ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కాకరకాయ ముక్కలు చిన్ని చిన్నగా కోసుకోండి, లేకపోతే చేదుగా ఉంటాయి ముక్కలు నోటికి తగిలి. బాగా ఫ్రై అయిపోతే చిన్న పీసెస్ కింద కోసుకుంటే. మా ఇంట్లో కర్రీస్ లేనప్పుడు ఇలా కాకరకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు మా మమ్మీ కర్రీ చేయకుండా ఇలా పొడి చేసి పెట్టేవారు ఇంట్లో. తర్వాత అయితే మిక్సీ జార్లోకి ఇలా వేపిన శనగపప్పు తీసుకోండి. తర్వాత ఒక 10 ఎల్లుల్లిపాయలు కానీ 7 కానీ మన క్వాంటిటీ బట్టి తీసుకోండి. ధనియాలు ఒక 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఎండుమిరపకాయలు మీ స్పైసీ బట్టి తీసుకోండి. మేము ఎక్కువ స్పైసీ తింటాం కాబట్టి, అందులోని కాకరకాయ కాబట్టి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఎక్కువ ఎండుమిరపకాయలు వేసుకున్నాను నేను. తర్వాత సాల్ట్ వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రెడ్ కలర్ వచ్చేలా వేపుకోండి. మనకి బాగా ఏగితే పొడి కూడా అంత బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తింటారు మనం చేసే పొడిని. మనం కాకరకాయ పీసెస్ ఏపి దాన్ని బట్టే ఉంటుంది. చిన్న చిన్న బాగా చిన్న పీసెస్ కోసుకోండి. ఉల్లిపాయ సైజ్ అంత కోసుకోవాలి. మనం ఉల్లిపాయ పీసెస్ ఎలా కోసుకుంటామో అలా కోసుకోండి. తర్వాత అయితే ఇందాక వేసుకున్నాం కదా వేపిన శనగపప్పు, అవన్నీ మిక్సీ పెట్టేయండి. అవి ఏమీ ఫ్రై చేసుకోవసరం లేదు, ఎందుకంటే మనం ఇప్పుడు ఎలాగో ఆయిల్లో ఫ్రై చేయాలి కాబట్టి ముందు ఫ్రై చేసుకోకుండా అలా మిక్సీలో పెట్టేసుకోండి. బాగా మెత్తగా ఆడుకోకండి, పిండిలాగా ఆడేసుకోకండి, కొంచెం బరుగ్గా ఆడుకోండి. తర్వాత అయితే పీసెస్ చూడండి నేను ఎలా చెప్తున్నానో ఆ కలర్ వచ్చేయాలి. మిరియాలు తిన్నప్పుడు ఎలా కరకరలాడుతాయో ఈ కాకరకాయ ముక్కలు కూడా అలా కరకరలాడుతూ ఉండాలి. ఆ తర్వాత అయితే ఈ పౌడర్ అంతా దాంట్లో వేసేసుకోండి. సాల్ట్ తగినంత వేసుకోండి, టేస్ట్ చేసి మీరు వేసుకోండి. నేనైతే నాకు సరిపోయినంత అయితే వేసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది నేను వేసుకున్న సాల్ట్. మీ అమ్మమ్మలకు కానీ తాతయ్యలకు కానీ షుగర్ ఉంటే ఇలా చేసి పెట్టండి. అంతే, బాయ్ బాయ్. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.